నమస్తే డిఆర్బి కు స్వాగతం పి ఎస్ పి డి యూనిట్ భద్రాచలం పరిశ్రమలో కాంట్రాక్ట్ కార్మికులు ఎదుర్కొంటున్న ఆర్థిక పరమైన స్కిల్ మాట్రిక్స్ స్కిల్ సెమీ స్కిల్స్ అర్హత కలిగిన కార్మికులందరికీ ఎల్టీఏ రాసుకున్న విధంగా యాజమాన్యం ఇవ్వాలని ఏటీసీ ఆధ్వర్యంలో మెమోరాండం ఇవ్వడం జరిగినది ఈ సమస్య పరిష్కారమయ్యేంత వరకు దశల వారి పోరాటాలు వివిధ రూపాలలో మరియు కాంట్రాక్ట్ కార్మికులు నిరసన కార్యక్రమాలు చేపడతామని కాంట్రాక్టు కార్మికుల తరపున యాజమాన్యంనకు తెలియజేశారు మరియు ఈ కార్యక్రమంలో ఏటీయూసి ప్రధాన కార్యదర్శి సింగమనేని ప్రసాద్ గౌరవ సలహాదారుడు తన్నీరు వెంకటేశ్వర్లు స్వామి గౌడ్ ఏటీయూసి కాంట్రాక్ట్ కార్మిక సంఘం నాయకులు అధ్యక్షులు బల్లెం నాగయ్య ప్రధాన కార్యదర్శి జీఆర్ పాషా వర్కింగ్ ప్రెసిడెంట్ రాయల నవీన్ కాంటాక్ట్ కార్మిక నాయకులు తదితరులు పాల్గొన్నారు ఈ లెటర్ రిప్రజెంటేషన్ తర్వాత స్కిల్ మ్యాట్రిక్స్ ఇంప్లిమెంటేషన్ చేయలేదు ఇరవై రెండులో చేస్తా ఉన్నారు సరే మధ్యలో ఎల్టీఏ పీరియడ్ టైంలో నెగోషియేట్ టైంలో సరే గుర్తింపు సంఘానికి యాజమాన్యం అండర్స్టాండింగ్ మీద సరే ఏరియాస్తో కంపల్సరీగా ఇస్తారనే ఓస్తో ఇక ఎన్ని రోజులు కాంట్రాక్ట్ కార్మికులు ఎదురు చూశారు మేము ఇప్పటిదాకా కూడా చాలా ఓస్తో ఆశతో ఇలా చాలా మంది కార్మికులు ఎదురు చూస్తున్నారు దాంట్లో భాగంగానే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వచ్చింది ఇప్పుడు దాకా ఎలక్షన్ ముందు తీస్తాం అనుకున్నాం ఎలక్షన్ సరే అయిపోయింది ఎలక్షన్ తర్వాత కూడా అర్హత కలిగినటువంటి మీరు ఏదైతే స్టడీ చేయించారు మీరు ఏదైతే ఎలిజిబుల్ గా కొంత క్రైటీరియా తీసుకొని ప్లాన్ చేశారు దాన్ని ఇట్లా అంశాల వారికి కాకుండా దఫాలుగా కాకుండా చాలా మంది బర్నింగ్ సెషన్ సెషన్ లో ఉన్నారు సార్ ఇది లోయెస్ట్ పేడ్ వర్కర్ లో వర్క్ చేస్తున్నారు ఫెయిడింగ్ లోయెస్ట్ ఉంది వర్క్ ఇవాళ ప్రొడక్షన్ ఇంక్లూడింగ్ ఒకప్పుడు ఎల్పర్లాగా వాడుకోవట్లా ఈవెన్ ఎంప్లాయీ ప్లేస్ లో మేము రాని పక్షంలో కూడా ఇవాళ వాళ్ళు హాన్రబుల్ గా ఇవాళ వాళ్ళ యొక్క ప్రాణాన్ని పనంగా పెట్టిన పని అంత ఆనెస్ట్ గా మన మిల్లు కోసం గ్రోత్ రేట్ కోసం పనిచేస్తున్నారు అట్లాంటి వర్కర్ల కోసం మీరు తప్పనిసరిగా ఎట్టి పరిస్థితులు పరిస్థితుల్లో న్యాయం చేయండి మీరు టాప్ మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్తారో ఆయన గట్టని కన్విన్స్ చేస్తారు మా రిప్రజెంటేటివ్స్ మీరే కాబట్టి కాంట్రాక్ట్ వర్కర్స్ సంబంధించి ఇది బర్నింగ్ సిస్టమ్స్ ఇది మాకు అందరికీ కాంట్రాక్ట్ వర్కర్స్ తరఫున వాళ్ళ యొక్క ఇబ్బందులని వాళ్ళతో మాట్లాడిన తర్వాత చెప్పే మాటలు దయచేసి ఇప్పటికైనా మీరు రియలైజ్ అయ్యి కొంచెం ఈ ఈ రెండు మూడు దఫాలనుకుండా మీరు తలుసుకుంటే ఇది రాజు రాజు లాంటిది రాజ్యం ఇది మీరు తలుసుకుంటే ఇది మీకు పెద్ద పెయిన్ఫుల్ ఇష్యూయే కాదు దయచేసి మీ అందరు మేము అందరం హాన్రబుల్గా రిక్వెస్ట్ చేస్తున్నాం తప్పనిసరిగా మీరు ఏదైతే ప్రజెంట్ వర్కౌట్ చేశారు అది మొత్తం ఇంప్లిమెంటేషన్ చెయ్యండి చేసిన తర్వాత ఇంకేమైనా అవకాశాలు ఉంటే మిమ్మల్ని వచ్చి మేము మళ్ళీ రిప్రజెంటేషన్ చేస్తాం ఎట్టి పరిస్థితుల్లో ఈ టర్మ్ లో మీరు ఏదైతే దాదాపుగా వెయ్యి మంది దాకా నెంబరింగ్ వచ్చిందని మీరే చెప్పారు వాస్తవం అది అంతమంది వస్తే ఇంకెవరైనా రాకపోతే మీ దృష్టికి తీసుకొస్తాం మేము ఏంటంటే వీళ్ళందరూ కూడా యూనియన్ ప్రతినిధులు వీళ్ళు ఏందంటే లోన కాంట్రాక్ట్ కార్మికుల మధ్య తిరుగుతున్నారు వాళ్ళ యొక్క బాధలు కూడా ఈయని మన దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి మిమ్మల్ని మరీ మరీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీరు యునైటెడ్తో కానీ ఎవరితోనైనా సరే మా మీ ద్వారా వెళ్లాలనే ఉద్దేశంతో మేము మీ దగ్గరకు వచ్చాం ఎట్వర్స్ లో ఇది మాకు పాజిటివ్గా వస్తుందని మాకు తొందరగా దీని యొక్క రిజల్ట్ మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ రిజల్ట్ తొందరగా త్యాల్చాలనే ఉద్దేశంతో మేము ఇస్తాము సార్ ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాం మీరు మేమైతే ఒక శాంతియుతంగా ఈ కార్యక్రమాలు నెరవేరంత వరకు ఎటువంటి ఇండస్ట్రీ ఫీజు కి ఇబ్బంది లేకుండా ప్రజాస్వామ్య బద్దంగా శాంతియుతంగా ఎల్టీఏ ప్రకారం ఇంప్లిమెంటేషన్ చేయడానికి మేము కొన్ని నిరసన కార్యక్రమాలు కూడా చేస్తాం మీరు ఆ నిరసన కార్యక్రమాలు దిగనంతలో ఏదన్నా కొంచెం మాకు పాజిటివ్ రిజల్ట్ చెప్తే హ్యాపీ మేము కూడా మేము ఒండిలో పెట్టి చూసుకుంటాం ప్లస్ ప్రొడక్షన్ కూడా ఇంక్రీజింగ్ రేషియో అలానే ఉంటుంది దయచేసి మీరు మా మాటల్ని మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళండి అండి